సాహిత్య సౌరభం యూట్యూబ్ ఛానల్ చూస్తున్నటువంటి మిత్రులందరికీ కూడా నమస్సుమాంజలి. ఈ ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసి నన్ను ప్రోత్సహించమనవి. ఈ ఛానల్లోని వీడియోస్ను లైక్ చేయడం ద్వారా ఇది మరింత మందికి చేరువే అవకాశం ఉంటుంది కనుక వీడియోస్ను లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నన్ను ప్రోత్సహిస్తారని భావిస్తున్నాను. రామాయణ కథాగమనంలో ఇదివరకు మనం యుద్ధకాండ మొదటి భాగాన్ని పూర్తి చేసుకున్నాం. ఇప్పుడు యుద్ధకాండ యొక్క తరువాతి భాగాన్ని సంక్షిప్తంగా చర్చించే ప్రయత్నం చేస్తాను మిత్రమా. రావణ కుమారుడైనటువంటి అతికాయుడు లక్ష్మణుడి యొక్క బ్రహ్మాస్త్రానికి బలయ్యాడు. ఒకవైపున కుమారుడు, మరోవైపున సోదరుడు మరణంతో రావణుడు తీవ్ర దుఃఖంలోకి మునిగిపోయాడు. వెంటనే అతని కుమారుడైనటువంటి ఇంద్రజిత్తు యుద్ధభారాన్ని తనపై వేసుకున్నాడు. యుద్ధరంగంలో రామలక్ష్మణులపై బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాడు. బ్రహ్మాస్త్రం ప్రయోగించిన వెంటనే రామలక్ష్మణులు మూర్ఛపోయారు. వానర సైన్యమంతా కూడా కకావికలమైంది. దాన్ని గమనించినటువంటి విభీషణుడు రామలక్ష్మణులు ఇరువురికి కూడా ఏమీ కాలేదని, కేవలం బ్రహ్మగారి మీద గౌరవం చేత ఆ అస్త్రబాధను అనుభవించారని వారికి ధైర్యం చెప్పాడు. ఆ బ్రహ్మాస్త్ర ప్రయోగంతో అరవై ఏడు కోట్ల మంది మరణించారు. అనేక మందికి గాయాలయ్యాయి. హనుమంతుడు విభీషణుడు జాంబవంతుడి కోసం వెతకడం మొదలుపెట్టారు. జాంబవంతుడికి దృష్టి సరిగ్గా లేదు. ఆ అస్త్ర ప్రయోగం వల్ల దృష్టి అప్పటికి సరిగ్గా లేదు. ఆయన విభీషణుని యొక్క ధ్వనిని బట్టి విభీషణును గుర్తించి ఒక ప్రశ్న వేశాడు. హనుమ క్షేమమేనా? హనుమ క్షేమంగా ఉన్నాడా? హనుమ క్షేమంగా ఉంటే వానర జాతి సమస్తం క్షేమంగా ఉన్నట్లే. వానరులందరూ బ్రతికిన హనుమ మరణిస్తే మేమందరం కూడా చనిపోయినట్లే, వానర జాతి అంతా చనిపోయినట్లే అని ఆయన విభీషణునితో చెప్పాడు. వెంటనే జాంబవంతుని సలహాతో హనుమ సర్వౌషధీ పర్వతాన్ని తీసుకొచ్చాడు. ఆ ఓషధుల ప్రభావం చేత రామలక్ష్మణుడి గాయాలన్నీ కూడా మాయమయ్యాయి. చనిపోయినటువంటి వానరాలన్నీ కూడా లేచి కూర్చున్నాయి. శత్రుపక్షాన్ని మానసికంగా దెబ్బతీయాలనుకున్నటువంటి ఇంద్రజిత్తు మాయా సీతని హనుమాది వానరాలు చూస్తుండగానే సంహరించాడు. దానితో శ్రీరాముడు తీవ్ర దుఃఖంలో మునిగిపోయాడు. కానీ ఇదంతా కూడా ఇంద్రజిత్తు మాయా అని చెప్పి విభీషణుడు చెప్పడంతో అందరూ కూడా ఊపిరి పీల్చుకున్నారు. శత్రు సంహారానికి ఇంద్రజిత్తు నికుంభిల అభిచార హోమాన్ని తలపెట్టాడు. దాన్ని భంగం చేయడానికి శ్రీరామాజ్ఞతో లక్ష్మణుడు అక్కడికి వెళ్ళి ఇంద్రజిత్తుతో యుద్ధం చేశాడు. ఇంద్రజిత్తుని ఐంద్రాస్త్రంతో సంహరించాడు. శ్రీరామచంద్రుడు లక్ష్మణుని కొనియాడాడు. రావణుడు యుద్ధభూమిలో ప్రళయకాల రుద్రుడిలా యుద్ధం చేస్తున్నాడు. ఆయన ధాటికి తట్టుకోలేక వానర సైన్యం తమ కాలికి బుద్ధి చెప్పింది. ఈ సమయంలోనే మరోవైపు సుగ్రీవుని చేతిలో విరూపాక్షుడు అలాగే మహోదరుడు మరణించారు. యుద్ధం చివరి దశకు చేరుకుంది. రామరావణ యుద్ధం భయంకరంగా జరుగుతుంది. విభీషణుణ్ణి సంహరించడానికి రావణుడు బల్లెమెత్తాడు. దాన్ని నివారించడానికి లక్ష్మణుడు రావణునిపై శరపరంపరను కురిపించాడు. వెంటనే రావణుడు శక్తి అనే ఆయుధాన్ని లక్ష్మణునిపై ప్రయోగించాడు. దాని యొక్క శక్తిని తెలిసినటువంటి రాముడు ఆ ఆయుధాన్ని ప్రార్థించాడు. దానిలో చంపే శక్తి ఉండకూడదు అని.
అది లక్ష్మణుడి ఎదలో నాటుకుపోయింది. దాన్ని రాముడు తొలగించి రావణుడితో యుద్ధం చేశాడు. రాముడి పరాక్రమం ముందు నిలబడనటువంటి రావణుడు ఆ రోజుటికి యుద్ధం నుంచి నిష్క్రమించాడు. యుద్ధరంగంలో పడిపోయినటువంటి లక్ష్మణుని చూసి రాముడు ఎంతగానో బాధపడ్డాడు. ఏ దేశంలోనైనా కూడా భార్య దొరకవచ్చు, బంధువులు దొరకవచ్చు, కానీ నీలాంటి సోదరుడు ఎక్కడ దొరుకుతాడని తీవ్రంగా విలపించాడు. సుషేనుడి యొక్క సలహా మేరకు హనుమ ఓషధీ పర్వతాన్ని తీసుకొచ్చాడు. ఆ ఓషధీ పర్వతంలో ఉన్నటువంటి ఓషధుల ప్రభావంతో లక్ష్మణుడు మరలా లేచి కూర్చున్నాడు. లక్ష్మణుడికి యుద్ధంలో ఎటువంటి ప్రమాదం జరగకపోవడం చేత శ్రీరాముడు అమితంగా ఆనందపడ్డాడు. లక్ష్మణ, నీవు మరణించి ఉంటే ఈ యుద్ధంలో విజయం సంప్రాప్తిచ్చినా కూడా దానికి ఎటువంటి అర్థం లేదు, సీతతో కానీ నా ప్రాణానికి కూడా విలువ లేదు అని చెప్పి లక్ష్మణుడిపై తనకున్నటువంటి ప్రేమాభిమానాన్ని శ్రీరామచంద్రుల వారు వ్యక్తం చేశారు. ఇంద్రుడు పంపగా మాతలి దివ్య రథంతో భువిని చేరాడు. ఆ రథంపై శ్రీరాముడు అధిష్ఠించి యుద్ధాన్ని రావణుడితో ప్రారంభించాడు. రావణుడిపై శరపరంపరను కురిపించాడు. ఆయన యొక్క బాణాలు తగిలి రావణుడి యొక్క శిరస్సులు నేలకూలుతూ ఉన్నాయి, కానీ ఆశ్చర్యంగా మరలా మొలుస్తూ ఉన్నాయి. దీన్ని గమనించినటువంటి మాతలి రాముడికి ఒక సలహా ఇచ్చాడు. రామచంద్ర, ఆయనపై బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించి ఆయనను సంహరించమన్నాడు. వెంటనే రాముడు బ్రహ్మాస్త్ర ప్రయోగం చేసి రావణుణ్ణి సంహరించాడు. తన అన్నగారి మరణానికి విభీషణుడు తీవ్రంగా బాధపడ్డాడు. అన్నగారికి అంత్యోష్టి కర్మను నిర్వహించడానికి శ్రీరామచంద్రుడికి అనుమతిని కోరాడు. శ్రీరాముడు కూడా జీవించి ఉన్నంత వరకే వైరం ఉండాలి, ప్రాణం కోల్పోయిన తర్వాత, అతను మరణించిన తర్వాత అతనితో నాకు ఎటువంటి వైరం లేదు, అతనికి దహన సంస్కారాలు పూర్తి చేయమని అనుమతినిచ్చాడు. మండోదరి కూడా తీవ్ర దుఃఖంలో మునిగిపోయింది. విభీషణుడు రావణునికి ఉత్తర క్రియలను పూర్తి చేశాడు. ఆ తర్వాత శ్రీరామాజ్ఞ మేరకు లక్ష్మణుడు లంకానగరానికి విభీషణుని పట్టాభిషిక్తుని చేశాడు. శ్రీరామాజ్ఞ మేరకు హనుమంతుడు శ్రీరామ విజయవార్తను సీతమ్మకు చేరవేశాడు. సీతమ్మ అమితానందభరితురాలైంది. సీతమ్మను హనుమ ఒక కోరిక కోరాడు. అమ్మా, ఇంతకాలం పాటు నిన్ను వేధించినటువంటి ఈ రాక్షస స్త్రీలను సంహరించడానికి నాకు అనుమతి ఇవ్వు అని. కానీ సీతమ్మ దయాహృదయంతో వారిని క్షమించి వేసింది. విభీషణుడు సీతమ్మను పల్లకిలో రామచంద్రుల వారి దగ్గరికి పంపించాడు. రాముడు సీతమ్మతో మాట్లాడుతూ సీతను తాను స్వీకరించడానికి నిరాకరించాడు. పరుల పంచనింతకాలం ఉన్నావు కనుక నీ ప్రవర్తన పట్ల నాకు అనుమానం ఉంది. నా వంశ ప్రతిష్టను నిలబెట్టుకోవడానికి నిన్ను రాక్షస చెర నుంచి విడిపించాను. నీవు ఎక్కడికైనా స్వేచ్ఛగా వెళ్ళవచ్చని సీతతో పలికాడు. వెంటనే సీతమ్మ అగ్నిప్రవేశానికి సిద్ధపడింది.
అగ్నిదేవుడే స్వయంగా వచ్చి సీత యొక్క పాతివ్రత్యాన్ని ప్రపంచానికి తెలియచేశాడు. రాముడు మాట్లాడుతూ సీత యొక్క పాతివ్రత్యం గురించి తనకు తెలుసని, ప్రపంచానికి సీతమ్మ యొక్క స్వభావాన్ని, సీతమ్మ యొక్క పాతివ్రత్యాన్ని తెలపడానికే ఆమె అగ్నిప్రవేశం చేస్తూ ఉన్నా కూడా ఏమీ అనలేదని తెలియచేశాడు. పరమేశ్వరుడు కూడా శ్రీరాముణ్ణి కొనియాడాడు. ప్రజారంజకంగా పాలన చేయమని శ్రీరామునితో చెప్పాడు. దేవేంద్రుడు శ్రీరాముని సూచన మేరకు యుద్ధరంగంలో సంహరించబడినటువంటి వానరాలు అన్నింటికీ కూడా తిరిగి మరలా ప్రాణం పోశాడు. విభీషణుడు లంకలో కొంతకాలం శ్రీరామ లక్ష్మణుల్ని సీతారామ లక్ష్మణుల్ని ఉండవలసిందిగా ప్రార్థించాడు. కానీ తమ రాక కోసం భరతుడు ఎదురు చూస్తూ ఉంటాడని, తాము వెళ్ళవలసిందే అని వానరాల దగ్గర, సుగ్రీవుడి దగ్గర, ఇతర ఇతర ప్రముఖుల దగ్గర వీడ్కోలును తీసుకుని పుష్పక విమానంలో వారు బయలుదేరారు. కానీ ఈలోపే హనుమంతుడు శ్రీరామ శ్రీరామచంద్రుని యొక్క రాకను భరతునకు చేరవేశాడు. శ్రీరామచంద్రుడు మార్గమధ్యంలో భరద్వాజాశ్రమాన్ని దర్శించుకొని ఆయన ఆశీర్వాదాన్ని తీసుకొని తమ యొక్క గమనాన్ని ముందుకు పోనిచ్చాడు. నందిగ్రామంలో సీతారామ లక్ష్మణులకు ఘనంగా స్వాగత సత్కారాలు జరిగాయి. సీతారామ లక్ష్మణులు కైకమ్మకు, కౌసల్య, కైక, సుమిత్ర, వశిష్ఠులకు పాదాభివందనం చేశారు. భరతుడు రామచంద్రునికి పాదుకలను తొడిగాడు. అంగరంగ వైభవంగా శ్రీరామ పట్టాభిషేకం జరిగింది. యువరాజుగా లక్ష్మణుణ్ణి ఉండమని కోరగా ఆయన నిరాకరించాడు. భరతుడు యువరాజుగా నిర్ణయించబడ్డాడు. ప్రజారంజకంగా శ్రీరాముడు పాలన కొనసాగింది. ఇలా పదకొండు వేల సంవత్సరాల పాటు రామపాలన కొనసాగింది. అందుకే నేటికి కూడా రామరాజ్యం అనే మాట సుస్థిరమైపోయింది. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. స్వస్తి.